హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీ టేస్టీ గరం గరం ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫిష్ ఫ్రైకి మనకి ఒక ఫిష్ ఫ్రైకి మనకి ఫిష్ పీసెస్ అన్నీ ఒకే సైజులో కట్ చేయించుకోవాలి, లేదా స్మాల్ ఫిషెస్ అయినా సరే ఫ్రైకి బాగుంటాయి. ఫిషెస్ తెచ్చుకొని అవి నీట్గా క్లీన్ చేసుకొని ఆ ఫిషెస్లో కొంచెం మజ్జిగ పోసి వాష్ చేసుకుంటే ఆ ఫిషెస్ నీసు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఫిషెస్ మ్యాగ్నెట్కి మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలిపి మ్యాగ్నెట్ చేసుకోవాలో అవి నేను మీకు క్వాంటిటీస్ చెప్తాను. ఒక హాఫ్ కేజీ ఫిషెస్కి ఒక స్పూను సాల్టు, దీంట్లో మనకు వచ్చి రాక్ సాల్ట్ ఉపయోగపడదు, నార్మల్ సాల్ట్ అయితే ఉపయోగపడుద్ది. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూను కార్న్ఫ్లోర్ పౌడరు, క్రిస్పీనెస్కి కార్న్ఫ్లోర్ పౌడరు. అదంతా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ మనం అలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం ఫిషెస్కి అది మనం కలిపిన పేస్ట్ ఫిషెస్కి మ్యాగ్నేట్ అయ్యేలా మనం కలుపుకోవాలి. అందులో ఒక సైజు, ఒక స్మాల్ సైజు నిమ్మకాయని రెండు చెక్కలు ఆ ఫిషెస్లో పిండి కలుపుకుంటే కొంచెం మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఫిష్ కూడా ఫ్రై చేసేటప్పుడు ఏమంటారు, మనకి కళాయి కంటుకుపోవడం కానీ లేకపోతే ఫిషెస్ పీసెస్ పీసెస్ కాకుండా ఉండడానికి చాలా యూజ్ అయ్యిద్ది లెమను. చికెన్ కర్రీ వండుకునేటప్పుడు కూడా ఒక లెమన్ పిండుకొని వండితే చికెన్ పీసెస్ మెల్ట్ అవ్వకుండా ఉంటాయి. ఇవంతా మనం ప్రాసెస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు స్టార్ట్ చేసి పెట్టుకొని కళాయి పెట్టి ఆయిల్ పోసి కళాయిలో స్టవ్ ఆన్ చేయాలి. కళాయి హీట్ ఎక్కాక ఒక్కొక్క పీస్ తీసి కళాయిలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫిషెస్ రెండు సైడ్ల బాగా కుక్ అయ్యేలా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. సీ ఫుడ్ తినడం వల్ల మనకి స్కిన్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. స్కిన్ గ్లో అవ్వడం కానీ అలాగే అలాగే స్కిన్ మాయిశ్చరైజ్ అవ్వడానికి కూడా మనకి సీ ఫుడ్ చాలా యూజ్ అవుతుంది. ఫ్రై అయ్యాక మనం కొంచెం ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకోవడానికి ఒక హోల్స్ ఉన్న బౌల్లో వేస్తాము. మా చిన్నబాబు అప్పుడే ఫిషెస్ లెక్కేస్తున్నాడు, ఎవరెవరికి ఎన్ని పీసెస్ తినాలనేది.
ఫిషెస్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. అవి తీసుకొని మనకి సాంబార్లో కానీ లేదా ఏదన్నా రోటి పచ్చట్లో కానీ ఆ ఫిష్ ఫ్రై బాగుంటుంది తినడానికి. అలాగే మామూలుగానే తినేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఫిష్ ఫ్రై అయిందో లేదో తెలుసుకోవాలంటే మనకి ఆయిల్ అదే ఏమంటారు బబుల్స్ లాగా రావడం ఆగిపోయిద్ది. మన ఫిష్ ఫ్రై చేయడానికి వేసినప్పుడు మొత్తం బబుల్స్ లాగా వస్తుంది ఆయిల్. మనకు ఫ్రై అయ్యేసరికి ఆ బబుల్స్ మామూలుగా ఆ మామూలు ఆయిలీగా ఉంటుంది, బబుల్స్ రావు. అలా అనుకున్నప్పుడు మనకు ఫిష్ బాగా కుక్ అయినట్టు తెలుస్తుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, ట్రై చేయండి.